ఓం నమః శివాయ. తొమ్మిదవ అధ్యాయం. అజామిళునికి విష్ణుపద ప్రాప్తి. విష్ణుదూతలు యమదూతలతో ఈ విధంగా అన్నారు. మీకేమని చెప్పెను? అసలు పాపమనగానేమి, పుణ్యమనగానేమి చెప్పండి. ఆ మాటలు విని యమదూతలు, విష్ణుదూతలారా, సూర్యుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, దివారాత్రములు, దిక్కులు, కాలము ఇవన్నీయు మానవులు చేయు పుణ్యపాపకార్య కర్మములకు సాక్షులు. వీరి సాక్ష్యమును బట్టి విచారించి జీవులకు దండన విధించుచుందుము. వేదశాస్త్రములు చెప్పిన మార్గము విడిచి స్వేచ్ఛగా దురాచారులై నడుచువారిని మేము శిక్షింతుము. బ్రాహ్మణుని, గురువును, రోగిని కాలితో తన్నెడి వానిని, తల్లిదండ్రులను ద్వేషించు కొడుకులను శిక్షింతుము. నిత్యము అసత్యమాడువానిని, హింసా ప్రవృత్తి గలవానిని, కులాచారములు విడిచిన వానిని యమలోకమునకు కొనిపోయి దండింతుము. ఇచ్చిన దానిని తిరిగి అపహరించు వానిని, దయాశాంతులు లేని వానిని మేము దండింతుము. పరస్త్రీ సంగమము చేసిన వానిని, ధనాశతో అసత్య సాక్ష్యము చెప్పిన వానిని, మిత్రద్రోహిని, కృతఘ్నుని, వివాహములు చెడగొట్టువానిని, పరుల సంపదకు అసూయపడువారిని, కన్యాశుల్కముతో జీవించువారిని, చెరువులు, నూతులు, కాలువలు త్రవ్వించు వారిని అడ్డుపడు వారిని, తనకు లాభమున్నను లేకున్నను పరుల కార్యములు పాడుచేయు వారిని, ఇతరులకు శ్రాద్ధము పెట్టని వారిని, విద్యుక్త కర్మలు ఆచరింపవారిని, ఎవ్వరికిని గుప్పెడన్నము పెట్టని వారిని, పరాన్న భోజనములను పితృశేషాన్నముచే భుజించి బ్రతుకు వారిని, దానమిచ్చుచుండగా అడ్డుకొని వారిని, శరణాగతిని జపించిన వారిని, బ్రహ్మహత్య గోహత్య చేసిన వారిని, బ్రాహ్మణుని తిట్టి తిట్టిన వారిని మేము యమలోకమునకు కొనిపోయి నిర్దాక్షిణ్యముగా దండింతుము. వీడు బ్రాహ్మణ వంశమున పుట్టి కూడా ఒక దాసితో రమించుచు అనేక పాపములు చేశాడు. పుట్టినది మొదలు పాపములే కాని పుణ్యములు చేయనటువంటి వీడు విష్ణులోకమునకెట్లు అర్హుడగును అని అడిగారు. విష్ణుదూతలు నవ్వి వారితో, యమదూతలారా, మీరింత తెలివి తక్కువగా మాట్లాడెదరేమి? ధర్మ సూక్ష్మములు మీకు తెలియవా? అయితే చెప్పుచున్నాము వినండి. మొదట దుష్ట సాంగత్యము చేసినను తరువాత మారి సత్య సత్సాంగత్యము చేసి భగ భగవంతిచ్చిన చేయువానికి భగవచ్చింతన చేయువానికి.